గోవిందా. ఓంకారమనే శబ్దం పుట్టిందట. అలా ఓంకారమనే శబ్దంలోనైనా అలా అది శక్తి జన్మాలైందట గోవిందా. అమ్మ భూమి భూలోకాలు పుట్టాక ముందా నా ఓంకారం అనేది సదా పుట్టిందా. ఆ చౌదంలో పుట్టింది వాయాది శెట్టి, నా ఎంత సాకల తల్లి వాయాది శెట్టి. అలా భూమి భూలోకం పుట్టక ముందు ఓంకారమనే శబ్దం పుట్టిందట. అలా ఓంకారమనే శబ్దంలోనైనా అలా అది శక్తి జన్మాలైందట గోవిందా. ఈ యొక్క అది శక్తికినైనా ఉందామంటే నీళ్ళు లేదట, తిందామంటే ఆహారం లేదు. ఊరి లేని పాటి మీద ఏరు లేని మర్రి అంతరాన్ని మూడు పొలవలు గాయించిందట. ఆ మూడు పొలవల చక్కగా గూడు కడుతుంది. అమ్మా కుడువే కాదీసింది గూడు కట్టిందమ్మా. నా ఎడమారకైతే నా చాటులేసిందా. అమ్మా ఎడమారకైతే నీ చాటులేసిందమ్మా. నా ఎంత సాకన తల్లి వయాది శక్తి. అలా అది చెట్టునైనా కుడి రెక్క తీసి గూడు కట్టుకుంది. ఎడమ రెక్క చాటేసుకుని అమ్మ అంతడికి ఇంతడికి చెట్టుగుతున్నదా నా ఎలాగానన్నాదా వయాది శక్తి. అలా అది చెట్టునైనా అంతటికి ఇంతటికి చెట్టు ఎదుగుతా ఉన్నదట. అలా కొద్ది కాలం గడిచాక ఇక అది చెట్టునైనా ఏం చేస్తుందా? అమ్మ పోతూ గాలి చెట్టి పొల్లాడేళ్ళిందామా, ఆ వాడా గాలి చేతి అలుగుతున్నదా. అమ్మ ఆడగాలి చేతి అలుగుతానన్నదా. నా ఎంత సకడ తల్లి అది చెట్టి.